Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా, అల్లాహు తాలా మన అందరికీ కూడా పవిత్రమైన రమదాన్ నెలని ప్రసాదించారు. రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన చేసే యొక్క భాగ్యాన్ని ప్రసాదించారు. రమదాన్ నెల యొక్క ఉపవాసాలు ఉండే భాగ్యాన్ని ప్రసాదించారు. తహజ్జుద్ నమాజ్ చదివే యొక్క భాగ్యాన్ని, తరావీ నమాజ్ చదివే యొక్క భాగ్యాన్ని, దాన ధర్మాలు చేసే యొక్క భాగ్యాన్ని, అదేవిధంగా ఎంత అవకాశం ఉంటే అంత అవకాశంతో అంత ఎక్కువగా మనతో అల్లాహు తాలా ఆరాధన చేయించారు, చేయించే భాగ్యాన్ని కూడా ప్రసాదించారు. అల్లాహ్ యొక్క కృతజ్ఞత మనం ఎప్పుడూ ఎల్లప్పుడూ తెలుపుతూ ఉండాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ రోజు నేను మీ ముందు ఒక హదీస్ తెలుపుతున్నాను. ఈ యొక్క హదీస్ సహీ ముస్లిం షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఏ వ్యక్తి అయితే రమదాన్ నెల తర్వాత 6 ఉపవాసాలు ఉంటారో, రమదాన్ నెల తర్వాత వచ్చే నెల shawwal యొక్క నెల, shawwal యొక్క నెలలో ఎవరైతే 6 ఉపవాసాలు ఉంటారో అల్హమ్దులిల్లా వాళ్ళకి ఒక సంవత్సరం ఉపవాసాలు ఉన్నంత పుణ్యం లభిస్తుంది అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేయడం జరిగింది. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రళయకాలపు రోజున మీరు ఒకసారి ఆలోచించండి. ప్రళయకాలపు రోజున అల్లాహు తాలా మన యొక్క కర్మపత్రాలు రాసే సమయంలో ఇలా రాస్తారు, ఈ వ్యక్తి సంవత్సరం మొత్తం కూడా ఉపవాసాలు ఉన్నాడు అని చెప్పి. చూసేవారు చూస్తారు, అంటారు, అదేంటండి ఈ వ్యక్తి మా ముందు తినేవాడు, తాగేవాడు, ఆయన యొక్క పనులు చేసుకునేవాడు, కానీ ఇతని యొక్క ఆమె నామాల్లో, ఇతని యొక్క కర్మపత్రాలలో ఎందుకు సంవత్సరం మొత్తం కూడా ఉపవాసం ఉండే యొక్క పుణ్యాలు రాస్తున్నారు అని చెప్పి అతను అనుమానం పడవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట ఎప్పుడు కూడా సత్యంగానే ఉంటుంది. ఎవరైతే shawwal యొక్క నెలలో 6 ఉపవాసాలు ఉంటారో వాళ్ళకి ఒక సంవత్సరం మొత్తం అనగా 365 రోజులు కూడా ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేస్తున్నారు. వాహ్ వా సుబ్హానల్లాహ్, ఎంత అద్భుతంగా ఉంది. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఒక వ్యక్తి ఉపవాసం ఉండడమే చాలా పవిత్రమైన ఆరాధన, కానీ సంవత్సరం మొత్తం కూడా ఉపవాసంలో ఉండే యొక్క భాగ్యాన్ని మనకి shawwal యొక్క నెల 6 ఉపవాసాలు ఉండడం వలన అల్లాహు తాలా మనకి ప్రసాదిస్తున్నారు అంటే మనకన్నా ఉత్తమమైన వారు ఎవరు ఒకసారి మీరే ఆలోచించండి. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రతి ఒక్కరు కూడా shawwal యొక్క నెలలో 6 ఉపవాసాలు, ఈ యొక్క నఫీల్ ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఉపవాసాలు నఫీల్ యొక్క ఉపవాసాలుగా పరిగణించబడతాయి. ఉపవాసాలు ఉండే యొక్క విధానం ఏమిటి అంటే, ఈ యొక్క ఉపవాసాలు నెల మొత్తంలో ఎప్పుడైనా కూడా ఉండవచ్చు. అంటే ఉదాహరణకి మీరు లైన్గా అంటే ఒకటి తర్వాత ఒకటి, 1, 2, 3, 4, 5 ఇలా కూడా 6 ఉపవాసాలు వెడదగకుండా ఉండవచ్చు. లేదు ఒకవేళ మీకు అలా అవకాశం కుదరలేదు అంటే కనుక ఒక రోజు ఉపవాసం ఉండండి, ఒక రోజు వదిలేయండి, మరో రోజు ఉపవాసం ఉండండి, మరో రోజు వదిలేయండి. ఇలా ఒక రోజు వదిలి ఒక రోజు కూడా మీరు shawwal యొక్క ఉపవాసాలు ఉండవచ్చు. ఒకవేళ మీకు అలా కూడా అవకాశం కుదరలేదు అంటే 2 రోజులు ఉండి ఒక రోజు వదిలేయడం, లేదా ఒక రోజు ఉండి 2 రోజులు వదిలేయడం, మీ యొక్క అవకాశం నిమిత్తం మీకు ఎలా అవకాశం ఉంటే ఆ విధంగా పూర్తి shawwal యొక్క నెలలో 6 ఉపవాసాలు మీరు ఎలా అయినా సరే ఉండవచ్చు. దీని యొక్క ఆఖరి సమయం shawwal యొక్క 28వ తారీఖు వరకు, shawwal నెల యొక్క 28వ తారీఖు వరకు ఈ లోపల మీరు shawwal నెల మొదలైనప్పటి నుండి ఈ లోపల ఎప్పుడైనా కూడా shawwal యొక్క నఫిల్ ఉపవాసాలు మీరు ఉండవచ్చు. దీని యొక్క లాభాలు అయితే మనం తెలుసుకున్నాము. దీని యొక్క సమయం అనగా సెహరీ మరియు ఇఫ్తారీ సమయం ఏమిటంటే కనుక రమజాన్ నెలలో మనకంటూ ఒక టైం టేబుల్ అంటూ నిర్ణయించబడింది. మనకి రమజాన్ కార్డ్స్ కూడా దొరికాయి. కానీ చాలా మంది shawwal యొక్క నెలలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, shawwal యొక్క నెలలో మాకు ఎలాంటి కార్డులు ఉండవు ఏమిటి అని చెప్పి. సో దీని గురించి ఇంతకు ముందు నేను రమజాన్ నెలలోనే ఒక వీడియో చేశాను. పూర్తి సంవత్సరంలో ఎప్పుడు ఉపవాసం ఉండాలన్నా కూడా మీకు ఒక యాప్ ప్రొవైడ్ చేయడం జరిగింది, ముస్లిం ప్రో యాప్. ఈ యొక్క యాప్ని మీరు ఫాలో అవ్వండి. ఆ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను ఆ యొక్క లింక్. ఆ యొక్క వీడియో చూడండి, ఇన్షాల్లా మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏ సమయంలో ఉపవాసం ఉండాలి, ఏ సమయంలో సెహరీ భోజనం చేయాలి, ఏ సమయంలో విరమించాలి అని చెప్పి. సెహరీ సమయం అనేది మేము నిర్ణయించలేము, అది మీరు మీ యొక్క ప్రదేశం నిమిత్తం తెలుసుకుంటూ ఉండాలి. లేదు ఒకే సమయం చెప్పమంటారా? ఒకే సమయం అంటూ ఏమిటంటే ప్రస్తుతం ఉన్న కాలం ప్రకారంగా అయితే మీరు 4:30 లోపల సెహరీ భోజనం అనేది చేసేయండి. అప్పుడు మీకు ఎలాంటి సమయం కూడా అవసరం లేదు. అదేవిధంగా మీరు చేయవలసిన ఇఫ్తారీ సమయం ఏమిటి అంటే కనుక ప్రతి ఊరిలో మస్జిద్ ఉంటుంది. మస్జిద్లో ఎప్పుడైతే మగ్రిబ్ యొక్క అజాన్ అవుతుందో ఆ సమయంలో మీరు ఇఫ్తారీ యొక్క విందు మొదలు పెట్టండి, దుఆ చదువుకొని. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విధానంగా మీరు shawwal యొక్క 6 ఉపవాసాలు ఉండవచ్చు. దీని యొక్క అద్భుతాలు, దీని యొక్క లాభాలు కూడా మీరు పొందవచ్చు. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అదేవిధంగా ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షాల్లా islam గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.